Ram Talk తిరిగి స్వాగతం. నిన్న జగన్ ఢిల్లీలో ధర్నా చేశాడు. ఆంధ్రప్రదేశ్ అల్లకల్లోలమైపోయినట్టు, అసలు సామాజిక పరిస్థితి పూర్తి శాంతి భద్రతలు దెబ్బతినిపోయినట్టు, హత్యలే హత్యలు జరుగుతున్నట్టు, పోలీసులు పూర్తిగా ఒక సైడ్ తీసుకొని మొత్తం వాళ్ళ పార్టీ వాళ్ళందరినీ చంపేస్తున్నట్టు రకరకాలుగా జాతీయ మీడియాకి ఇంటర్వ్యూలు ఇచ్చాడు. జాతీయ మీడియాకి ఇంటర్వ్యూలు ఇచ్చాడు. అది జరిగింది. అంటే ఇక్కడికన్నా ముందు అక్కడ ఇంపార్టెంట్ అని అనుకున్నాడు. అదొక వ్యూహం అయి ఉండొచ్చు. అక్కడ ఆయన మాట్లాడింది ఏంటంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. పోలీసులు నిష్పక్షపాతంగా ఉండాలట. జగన్మోహన్ రెడ్డి ఆ మాట చెప్తే ఇవాళ ఆంధ్రాలో ప్రజలెవరూ నమ్మే పరిస్థితిలో లేరు. అట్లానే 40 మంది మర్డర్లు అయ్యారట, 40 మంది ఏకంగా. అసలు మాట్లాడే వింటుంటే మరి ఒక్కసారి రీల్ వెనక్కి చూసుకుంటే తమాషగా ఉంటుంది. ఇవాళ అవి పక్కన పెట్టేద్దాం కొద్దిసేపు. సార్ నా టాపిక్ అది కాదు. ఇవాళ టాపిక్ ఏంటంటే ఢిల్లీ ధర్నాకి ప్రాంతీయ పార్టీ నాయకులందరినీ పిలిచాడు. సమాజ్వాద్ పార్టీ అఖిలేష్ వచ్చాడు, శివసేన ఉద్ధవ్ ఠాక్రే తరఫున సంజయ్ రౌత్ ఇంకా ఒకరు కూడా వచ్చారు, అట్లానే డిఎంకే తరఫున వచ్చారు, ఇంకా అన్నా డిఎంకే, తృణమూల్ congress, ఆప్, ముస్లిం లీగ్, ఇలా ప్రాంతీయ పార్టీల వాళ్ళందరూ వచ్చి ఆయనకి మద్దతు తెలిపారు. ఏంటి 40 రోజుల్లో ఏదైనా సరే ఇప్పుడు ఎవరైనా సరే ఎన్నికైన తర్వాత 6 నెలలు ఆగుతారు విమర్శించటానికి కూడా, 6 నెలలు ఆగుతారు. తప్పో పోయిన కేసీఆర్ కూడా అదే మాట చెప్పాడు ప్రెస్ కాన్ఫరెన్స్లో, అసెంబ్లీ బయట 6 నెలలు ఆగాను అని. అంటే జనరల్గా అది ఎవరైనా సరే ఫస్ట్ 6 నెలలు ఎన్నికైన ప్రభుత్వాన్ని ఏం మాట్లాడరు. ఆయనకు అసలు ఈ 40 రోజులే భరించలేకపోతే మరి వచ్చే 5 సంవత్సరాలు మొత్తం ఎట్లా భరిస్తాడో నాకైతే అర్థం కావట్లేదు. సరే, ఇప్పుడు సమస్య ఏంటంటే ప్రాంతీయ పార్టీ నాయకులందరూ అటెండ్ అయ్యారు, congress రాలేదు.
మరి ఏంటి ఇక్కడ అంటే వీళ్ళు అందరూ ఇండి కూటమిలో భాగస్వాములే, కానీ కాంగ్రెస్ గైర్హాజరు, ప్రతిపక్ష నాయకులందరూ ఇండి కూటమిలో మిగతా పార్టీలు హాజరు. ఇది వ్యూహాత్మకంగా జరిగిందా, కావాలని జరిగిందా? మరి దీనికి సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చెప్తున్నాడు? లేదు, మేము పిలిచిన వాళ్ళే వచ్చారు, అంటే కాంగ్రెస్ని పిలవలేదని పరోక్షంగా. ఎందుకు ఒకళ్ళు నిజంగా పిలవలేదంటే పిలవలేదా, లేకపోతే ఈ మ్యూచువల్ అండర్స్టాండింగ్గా ప్రస్తుతానికి మేము రాము అనేది అవి కూడా ఉండొచ్చు. ఎందుకంటే పశ్చిమ బెంగాల్ అనుభవం మన దగ్గరకు ఉంది. అధీర్ రంజన్ చౌదరి మమతా బెనర్జీకి వ్యతిరేకంగా ఎంత గట్టిగా మాట్లాడేవాడు, కానీ మళ్ళా పర్సనల్గా కాంగ్రెస్ మమతా బెనర్జీకి రాయబారాలు పంపించేది. చిదంబరం పర్సనల్గా వెళ్ళి అసలు ఆ పని మీదే వెళ్ళి మమతా బెనర్జీ తోటి కూర్చొని రహస్యంగా మాట్లాడి వచ్చాడు. అంటే ఏం మాట్లాడతారు అందరికీ అర్థమవుతుంది కదా, కామన్ సెన్స్ పాయింట్. అధీర్ రంజన్ మాట్లాడే మీరు పట్టించుకోకండి, మేం మీ వెంటే ఉన్నామని చెప్పడానికి వెళ్ళాడు చిదంబరం. ఇక్కడ తేడా ఏమన్నా ఉంటుందా? నాకైతే ఎందుకంటే పశ్చిమ బెంగాల్ చూసిన తర్వాత ఇక్కడ వేరేగా ఉంటుందని నేను అనుకోను. అదే జరిగితే షర్మిల పరిస్థితి ఏంటి? ఇక్కడ అది సమస్య. షర్మిల రాజకీయ భవిష్యత్తు ఏంటి? ఆవిడకేం కాదు వ్యక్తిగతంగా, రాజకీయ భవిష్యత్తు ఏంటి? వదిలేస్తారా కాంగ్రెస్? ఖచ్చితంగా వదిలేస్తారు. జగన్ గనక ఇంకొంచెం దగ్గరకు రాగలిగేటట్టయితే వదిలేస్తారు. ఎందుకంటే రాజకీయాల్లో ఎథిక్స్, మోరల్స్ ఉండవండి. ఈ పార్టీ ఆ పార్టీని కదా, ఎవరికైనా వాళ్ళకి కావాల్సింది రాజకీయ ప్రయోజనాలే, మోరల్స్ ఎథిక్స్ కాదు. సో ఎవరికి అది అడ్వాంటేజ్ ఉందో కూడా దాని ప్రకారం వెళ్తారు. షర్మిలకి నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. కాదమ్మా మీరు మనకి బ్రాడర్ అవుట్లుక్లో మన స్ట్రెంగ్త్ కావాలి కాబట్టి కలుపుకుంటున్నాం అని చెప్పే అవకాశాలు ఉంటాయి. అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ప్రస్తుతం ఎందుకు దగ్గర కావట్లేదు వీళ్ళిద్దరు? నిజంగానే కాంగ్రెస్కి ఇబ్బందికరంగా ఉంటే ఈ పార్టీలు అందరూ రావు. ఒకటే గుర్తు మీకు, డిఎంకే ఎందుకు వస్తుంది? కాంగ్రెస్ ఇది అనుకూలంగా లేకపోతే డిఎంకే రాదు, ఉద్ధవ్ సేన రాదు. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా కాంగ్రెస్ పరోక్షంగా వీళ్ళు వెళ్ళి మద్దతు ఇవ్వటానికి సూత్రప్రాయంగా వాళ్ళ సపోర్ట్ ఉంటుంది, అది మర్చిపోవద్దు. రేపొద్దున ఏది ఏమొచ్చినా కూడా ఇది వాళ్ళకి తెలియకుండా జరిగింది, వాళ్ళు ఏం దీనివల్ల ఎందుకు ఉంటే ఇప్పటికి మరి బయటపడాలిగా కాంగ్రెస్, అట్లేం అనలేదు కదా. అంటే ఖచ్చితంగా ఒక తెర వెనక వాళ్ళకి వీళ్ళకి మంత్రాలు ఉన్నాయి.
ఎందుకు నేను చెప్తున్నానంటే, అయితే జగన్కు ఉన్నటువంటిది ఏంటంటే, జగన్ నిజంగానే కాంగ్రెస్ను ఒకవేళ కాంగ్రెస్తో కాకుండా మిగతా ప్రాంతీయ పార్టీలని పిలిచాడేమో, దానికి కారణాలు ఉన్నాయి. దానికి కూడా నేను టోటల్గా ఇది చేయలేము. ఎందుకనంటే జగన్ ఇవాళ ఇండి కూటమిలో చేరటం వల్ల అతనికి వచ్చే అడ్వాంటేజ్ ఏంటి ఒక్కసారి ఆలోచించండి ఎవరైనా. 5 సంవత్సరాలు మోడీ ఉంటాడు. 5 సంవత్సరాల్లో ఈయన వ్యక్తిగత కేసులన్నీ కొలిక్కొస్తాయి. ఇండి కూటమిలో ఉంటే ఇంకా తొందరగా వెళ్ళిపోతాయి తప్పితే కనీసం న్యూట్రల్గా ఉన్నాడంటేనే కనీసం కొంతన్నా ఉపయోగం ఉంటుందేమో. కానీ ఇండి కూటమిలోకి వెళ్తే ఖచ్చితంగా కూడా ఇంకా తొందరగా జరుగుతాయి ఆ కేసులు. కాబట్టి జగన్కు వచ్చిన ప్రయోజనం ఏంటి కాంగ్రెస్లో చేరితే? నాకేమనిపిస్తుందంటే ఏదో ఢిల్లీ వెళ్ళి ప్రాంతీయ పార్టీలనే తెలివిగా ఎందుకు పిలిచాడు అంటే, కాంగ్రెస్ని పిలిస్తే మోడీ టోటల్గా ఎగనెస్ట్ అయిపోతాడు. ఇప్పుడు ఇండి కూటమిలో జగన్ చేరితే మోడీకి పోయేదేముందండి? పెద్దగా నష్టపోయేదేముంది? ఆయన లోక్సభలో ఏమీ వాళ్ళ సపోర్ట్ అవసరం లేదు, రాజ్యసభలో బిల్లులు పాస్ కావనే కదా. చూసుకుందాం, లోక్సభ రాజ్యసభ రెండింటిని బేరీ చేసుకున్నప్పుడు ప్రభుత్వం నిలబడాలంటే లోక్సభలో మెజారిటీ అవసరం. రాజ్యసభలో మెజారిటీ లేకపోతే బిల్లులు పాస్ కావు. అక్కడ అవిశ్వాస తీర్మానాలు ఉండవు, లోక్సభలోనే ఉంటాయి. సో కాబట్టి తెలుగుదేశం అవసరం ఉంది తప్పితే మోడీకి జగన్ అవసరం లేదు. ఇందాక నేను చెప్పాను, రాజకీయ ప్రజా ప్రయోజనాలే రాజకీయాల్లో పార్టీలకు ఉంటాయి, రాజకీయ ప్రయోజనాలు ఉంటాయి, ఇక్కడ మోరల్స్ ఎథిక్స్ ఉండవు. జగన్ మీద మోడీకి ప్రత్యేక ప్రేమ ఏముంటుందండి? రాజ్యసభలో బిల్లులు పాస్ కావటానికి అవసరం ఉంది కాబట్టే ఆయనతోటి క్లోజ్గా ఉన్నట్టుగా ఉన్నాడు. ఆయన వాళ్ళ పార్టీ కాదు కదా. అంటే ఆ రోజు అది కీలకం అవ్వచ్చు. అసలు ఈసారి రాజ్యసభకు అంత కీలకం కూడా కాకపోవచ్చు. ఈ లోపలే కొంతమంది తన వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నా ఉద్దేశం వచ్చి 6 నెలల్లో ఈ మిగతా దీంట్లో నుంచి ఇంకొక 7-8 మందిని బీజేపీలో చేర్చుకునేట్టు సక్సెస్ అవుతుంది బీజేపీ. అలా అటు విషయాల్లో ఆరితేరే బ్రహ్మాండంగా పావులు కదుపుతారు వాళ్ళు. సో కాబట్టి పెద్ద అవసరం ఉండదు అసలు. ఉన్నా కూడా లోక్సభతో పోల్చుకున్నప్పుడు రాజ్యసభ కాకపోతే బిల్లులు పాస్ కావు. ఒకవేళ ఎక్స్ట్రీమ్ అని నేను చెప్పింది, అంత ధైర్యం జగన్ కూడా చేయడు, చేసినా మోడీకి పోయేదేమి లేదు. సో కాబట్టి ఏంటి ఇక్కడ జగన్ ఉద్దేశం ఏంటి? 5 సంవత్సరాలు మోడీని వ్యతిరేకించేసి ఆయన కేసులు ఇంకా తొందరపరచుకోవటానికి ఆ ప్రయత్నం చేస్తాడని నేను అనుకోను జగన్. ఇలా చేసేసి మోడీ దగ్గరకి వెళ్ళటానికి ఆయనకు అర్థం కావట్లేదు ఎలా వెళ్ళాలనేది. ప్రజలు బిల్డప్ చేద్దామని చూస్తున్నట్టున్నాడు. కాంగ్రెస్ అయితేనేమో అసలు ఇంకా టోటల్ వ్యతిరేకం అయిపోతాడు. ప్రాంతీయ పార్టీలు కాబట్టి అంత ఉండకపోవచ్చు మోడీకి అనేది అతని ఉద్దేశం అవ్వచ్చు. కానీ మోడీ ప్రజలకు లొంగుతాడా?
ప్రజలు కూడా చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు అవసరం ఎక్కువ ఉంది తప్పితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవసరం లేదు మోడీకి, రెండిట్లో పోల్చుకున్నప్పుడు. Not at the cost of Chandrababu Naidu, అది మర్చిపోతున్నారు. చంద్రబాబు నాయుడు ఇంట్రెస్ట్ని ఫణంగా పెట్టి జగన్ తోటి స్నేహం చేసే పరిస్థితి సూసైడల్. మోడీ ఎందుకు చేస్తాడు? చేయడు కదా. అందుకనే జగన్ ప్రయత్నం అయితే చేస్తాడు, మోడీ రియాక్ట్ అవుతా అంటే కాకపోవచ్చు. జగన్కి ఇప్పుడుది దిక్కుతోచని పరిస్థితి. అందుకని ఇటువంటి పిల్లి మొగ్గలన్నీ వేస్తూ ఉంటాడు. కుడితిలో పడ్డ ఎలుకలాగా కొట్టుకుంటున్నాడు. ఏం చెయ్యాలో తెలియట్లేదు జగన్మోహన్ రెడ్డికి. ఎగ్జాక్ట్గా ఇవాళ పరిస్థితి అది. ఆయన భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు అగమ్య గోచరంగా తయారైంది. రాజకీయం ఏంటి, వ్యక్తిగతంగా కూడా కేసులన్నీ అయితే జైలుకి వెళ్ళాలి, కంపల్సరీగా వెళ్ళాలి. ఇన్ని కేసుల్లో అసలు తప్పించుకోవటం అనేది ఎప్పుడు జరగదు ఇన్ని కేసులు. సో కాబట్టి ఏంటంటే ఆయనకి ఏమీ అర్థం కాకే ఇటువంటి పిల్లి మొగ్గలు వేస్తూ ఉన్నాడు. ప్రాంతీయ పార్టీలు అంటాడు. 40 రోజులకేనా? ఆగండి, ఇంకా తొందర 5 సంవత్సరాలు ఉంది. సో కాబట్టి ఇంకా ఇంకా చూస్తాం ఇటువంటి పిల్లి మొగ్గలు, ఇంకా చూస్తాం. ఈ లోపల కాంగ్రెస్ దగ్గర కావటం ఆయన కాలేడు. దగ్గర అయితే ఆయనకు వచ్చిన అడ్వాంటేజ్ ఒక్కటే ఏంటంటే షర్మిల, తనకి రైవల్గా ఉన్నటువంటి షర్మిలని ఆంధ్రాలో ఫినిష్ చేయొచ్చు. కానీ ఓవరాల్గా అతనికి మోడీ బాగా యాంటీ అవుతాడు, అప్పుడు ఇంకా ప్రమాదం ఆయనకి. అది తేల్చుకోలేని స్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.